అధ్యక్షులు బేబీరాణి గారు, వేదిక మీద ఉన్న మన అఖిల భారత ప్రధాన కార్యదర్శి సింధు గారు, అట్లనే శ్రామిక మహిళా నాయకురాలు ధనలక్ష్మి, మిడ్ డే మీలు రమాదేవి గారు, ఇక్కడికి వచ్చిన ఇరవై ఏడు జిల్లాల అంగన్వాడీ ముఖ్య నాయకత్వాన్ని అందరికి కూడా రాష్ట్ర కమిటీ తరఫున ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఈ సదస్సు ఉద్దేశం దాదాపు అందరూ మాట్లాడారు. ఐసిడిఎస్ ఏర్పడి ఇప్పటికీ యాభై సంవత్సరాలైంది. ఈ స్కీమ్ రావటానికి ముందు కూడా పోరాటాల ద్వారానే ఈ స్కీము ప్రారంభించారు. స్వాతంత్రం తర్వాత పెద్ద ఎత్తున అందరికీ మేలు జరిగిద్దని చెప్పేసి ఆశించారు. కానీ స్వాతంత్ర ఫలాలు కొద్ది మందికే వస్తున్నాయి, పేదరికం పెరుగుతూ ఉంది, ఆకలి మరణాలు పెరుగుతూ ఉన్నాయి, రక్తహీనత పెరుగుతూ ఉంది. పెద్ద ఎత్తున ఆ కాలంలో కూడా పోరాటాలు వచ్చినాయి. అనివార్యంగా ప్రభుత్వం పోరాటాలు వల్లనే ఈరోజు ఐసిడిఎస్ స్కీమ్ని అక్టోబరు రెండో తారీఖు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ప్రారంభమైంది. ప్రారంభించేటప్పుడు కూడా ఇదొక శాశ్వతమైన పథకంగా ప్రవేశపెడదామనే ఉద్దేశం పాలకులకు లేదు. తాత్కాలికమైన స్కీమ్గానే దీన్ని ప్రారంభించాలి. పోరాటాల ఒత్తిడికి లొంగి ఈ స్కీమ్ను ప్రారంభించారు. ప్రారంభించిన తర్వాత కూడా ఏదో పద్ధతిలో దీన్ని నిర్వీర్యం చేయటానికి, కొనారిల్లు చేయటానికి, ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పటానికి ఈ యాభై సంవత్సరాల కాలంలో అనేక ప్రయత్నాలు పాలకులు చేస్తూనే ఉన్నారు. పాలకులు ప్రయత్నాల్ని తిప్పికొట్టి ఈరోజు దేశవ్యాప్తంగా దాదాపు ఇరవై ఆరు లక్షల మంది అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు, మినీ వర్కర్లు ఒకే జెండా, అది ఎర్ర జెండా, అది సిఐటియు గొడుగు అండతోటి ఈరోజు మనం చేసిన పోరాటాల ఫలితంగానే ఈరోజు మన రాష్ట్రంలో అక్షయ పాత్రను తిప్పికొట్టాం, ఇస్కాన్ని తిప్పికొట్టాం. అట్లనే దేశవ్యాప్తంగా వేదాంత ఇలాంటి అనేక స్వచ్ఛంద సంస్థలకి అంగన్వాడీ సెంటర్లను అప్పచెప్తా ఉంటే ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించమనే పద్ధతిలో పెద్ద పోరాటాలు నడిచినాయి. ఈరోజు యాభై రూపాయలు హెల్పరు, డెబ్బై ఐదు రూపాయలు వర్కర్ తోటి మనం ప్రారంభించాం.
కానీ ఈరోజు ఇందాక సింధు గారు మాట్లాడేటప్పుడు చెప్పారు, anganwadi సెంటర్లు అందరం ఒకే పని చేస్తున్నప్పటికీ పోరాట శక్తి, ఐక్యత, పట్టుదల, మిలిటెన్సీ వీటి ఆధారంగా ప్రభుత్వం మెడలు వంచిన దగ్గర ఈరోజు వేతనాలు పెరుగుతూ ఉన్నాయి. మనకు తెలుసు, మన రాష్ట్రంలో ఈరోజు వర్కర్ పదకొండు వేల ఐదు వందల రూపాయలు, హెల్పరు మినీ వర్కర్లు ఏడు వేల రూపాయలు తీసుకుంటున్నారంటే ఆ వేతనం తీసుకోవటానికి కూడా ఎన్ని ఆందోళన చేశామో, ఎన్ని పోరాటాలు చేశామో, ఎన్నిసార్లు చెలోలు పెట్టామో, ఎంతమంది మీ ఇళ్లల్లో అరెస్టులు అయ్యామో, ఎన్ని కేసులు పెట్టించుకున్నామో, చివరికి క్యాంప్ ఆఫీస్ ముట్టడి, ఇద్దరు ప్రాణాలు కోల్పోతున్నారు అనేది పెద్ద ఎత్తున ఆందోళన జరిగిన తర్వాత మాత్రమే ఈరోజు మనం ఈ స్థాయిలో ఉన్నాం అనేది మనందరికీ తెలుసు. సమ్మె విషయాలు మనందరం మాట్లాడుకున్నాం, మన కళ్ళ ముందే జరిగినాయి. ఒకవైపు ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో అంగన్వాడీలు ప్రాణాలకి తెగించి anganwadi హక్కుల కోసం పోరాడుతూ ఉన్నారు. అదే సందర్భంలో ఈ సమాజంలో గర్భిణీలు, బాలింతలు, చిన్న పిల్లలకి మేము సేవలు చేస్తా ఉన్నాం. వాళ్ళకు కూడా ఈరోజు మంచి ఆహారం ఇవ్వాలి, పిల్లలకి స్నాక్స్ ఇవ్వాలి, anganwadi సెంటర్లు బలోపేతం చేయాలి, ఫ్రీ స్కూల్ని స్ట్రెంగ్తన్ చేయాలని చెప్పేసి ఈరోజు అంగన్వాడీలు పోరాడుతూ ఉన్నారు. ఈ పోరాటాల ద్వారానే కొన్ని హక్కులైనా సాధించుకుంటాం అనేది రుజువు అవుతా ఉంది. అందుకనే మనం ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు తక్షణ డిమాండ్లతో పాటుగా దీర్ఘకాలికంగా డిమాండ్ ఏదైతే ఉందో అంగన్వాడీల్ని తప్పకుండా అటు కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి అనేది ఈ సదస్సు మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. మీ ముందు తీర్మానాన్ని కూడా ప్రవేశపెడతా ఉన్నాం. అంగన్వాడీలు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించడంతో పాటు ఈరోజు ఐసిడిఎస్ను బలోపేతం చేయాలి. అట్లనే anganwadi సెంటర్లకి ప్రమాదంగా తీసుకొచ్చిన నూతన విద్యా విధానం ఏదైనా ఉందో దాన్ని రద్దు చేయాలి అని చెప్పేసి కూడా మనం ఈ సదస్సుని ముందు పెడతా ఉన్నాం. అట్లనే మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా మార్చాలని ఈ పాటికే మన పోరాటాల ఫలితంగా కేంద్ర ప్రభుత్వం మినీ సెంటర్లు అన్నింటినీ మెయిన్ సెంటర్లుగా మార్చాలి అని చెప్పేసి నిర్ణయం చేసింది. కానీ మన రాష్ట్రంలో అమలు చేయట్లేదు. ఈరోజు మనం పోరాటం ప్రారంభించిన తర్వాతే సర్వే ప్రారంభించారు, సర్వే చేశారు, ఏ ఏ సెంటర్లు ఎన్ని మినీలుగా మార్చడానికి అవకాశం ఉందని చెప్పేసి నిర్ణయం చేశారు.
చివరికి ఈరోజు మినీ సెంటర్ మెయిన్గా మారుస్తామని చెప్పేసి కూడా ప్రభుత్వం అంగీకరించింది, కానీ డబ్బులు కేటాయించట్లేదు. ఈరోజు కర్ణాటకలో మినీ సెంటర్ మెయిన్ అయినాయి, పక్కనే తెలంగాణ రాష్ట్రంలో మినీ సెంటర్లు మెయిన్ అయినాయి, పక్కనే మహారాష్ట్రలో, పంజాబ్లో మినీ సెంటర్లు మొత్తం మెయిన్గా చేశారు. ఈరోజు దేశవ్యాప్తంగా మన అఖిల భారత యూనియన్ చేసిన కృషి ఫలితంగా ఎక్కడైతే పోరాటాలు గట్టిగా జరుగుతూ ఉన్నాయో ఆ రాష్ట్రాల్లో మినీ సెంటర్లు మెయిన్గా మారుస్తున్నారు. అందుకనే మనం మినీ సెంటర్లు మెయిన్గా మార్చాలని ఈరోజు ఆమోదం అయ్యింది, కానీ డబ్బులు లేవు. అందుకని ఈ బడ్జెట్ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. బడ్జెట్ సమావేశాల్లో మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా మారుస్తామని చెప్పేసి ప్రకటన చెయ్యాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రభుత్వం ప్రకటన చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా నవంబర్ పదహారో తారీఖున మొత్తం మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా మార్చాలని చెప్పేసి కలెక్టరేట్ల దగ్గర పెద్ద ఎత్తున ఆందోళన చెయ్యాలి అని చెప్పేసి కూడా ఈ డిమాండ్ కూడా ఈ సదస్సు మనం తీర్మానం పెడతా ఉన్నాం. అదేదో మినీలు ఒక్కరే పాల్గొనటం కాదు, మినీల డిమాండ్ ఈరోజు మన యూనియన్ డిమాండ్. మన యూనియన్ పిలిపించింది అంటే అందరూ అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు, మినీలు అందరూ కూడా మినీ సమస్య కోసం పాల్గొనాలి అని చెప్పేసి కూడా మనం ఈ సదస్సు కోరుతా ఉంది. అట్లనే ప్రధానంగా సమ్మె డిమాండ్లు ఏవైతే నలభై రెండు రోజులు సమ్మె డిమాండ్లు మీ అందరికీ తెలుసు. జూలైలో మన యూనియన్లు చర్చలు పిలవాలి, వేతనాలు పెంచాలి, అది ఉద్దేశ మినిట్స్లో రాసుకుంది. గవర్నమెంట్ వచ్చి ఇప్పటికే ఐదు నెలలు అయిపోయింది, జూలై అయిపోయింది, సెప్టెంబర్ పిలుస్తారనుకున్నాం, సెప్టెంబర్లో లేదు, నవంబరు రేపు బడ్జెట్ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. అందుకని ఈ నవంబరు బడ్జెట్ సమావేశాల్లోనైనా అంగన్వాడీలకి సమ్మె కాలంలో ఈరోజు ప్రస్తుత ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు మన సమ్మె టెంట్ల దగ్గరకు వచ్చారు, కుప్పంలో పాల్గొన్నారు. పాల్గొనే సందర్భంలో చెప్పారు, అమ్మా మీరు చాలా కష్టాలు పడతా ఉన్నారు, మీరు ఇబ్బందులు మేము గుర్తించాం, మీకు తప్పకుండా న్యాయం చేస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి గారు మన సమ్మె టెంట్ల దగ్గరకు వచ్చి మాట్లాడారు. మన ఐసిడిఎస్ మంత్రి గారు సాలూరులో నలభై రెండు రోజుల పాటు అనేక సార్లు మన దగ్గరకు వచ్చి మద్దతు తెలియజేశారు. అట్లనే లోకేష్ బాబు గారు పాల్గొన్నారు. అనేక మంది మంత్రులు, అనేక మంది ఎమ్మెల్యేలుగా ఉన్న వాళ్ళందరూ కూడా అంగన్వాడీ సమ్మెల దగ్గరకు వచ్చి మీకు తప్పకుండా న్యాయం చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అందుకనే మేము ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, ఎప్పటిదాకా అటు కొత్తగా గవర్నమెంట్ ఏర్పడింది, తర్వాత వరదలు వచ్చినాయి, మేము కూడా ఏమి మీ దగ్గరికి రాలేదు, మా రిప్రజెంటేషన్లో ఇస్తా ఉన్నాం. కనీసం ఎమ్మెల్యేలైన ఆలోచన చెయ్యాలి, మంత్రులైన ఆలోచన చెయ్యాలి. మా సమ్మె సందర్భంగా మీరు పాల్గొన్నప్పుడు మా కష్టాలేంటి మీకు అర్థమైనవి. ఈ బడ్జెట్ సమావేశాల్లోనైనా అంగన్వాడీలకు ఇచ్చిన హామీ మేరకు, అట్లనే వెంటనే anganwadi యూనియన్ చర్చలో పిలవాలి, వేతనాలు పెంచాలి. telugudesam మేనిఫెస్టోలో ఏదైతే గ్రాట్యుటీ అమలు చేస్తా అని చెప్పేసి పెట్టిందో దాన్ని వెంటనే అమలు చెయ్యాలి అని చెప్పేసి ఈ సదస్సు డిమాండ్ చేస్తా ఉంది. ప్రభుత్వం ఆలోచన చేసి ఆ డిమాండ్లు పరిష్కారం చేయకపోతే సమ్మె ప్రారంభించిన డేట్ మీ అందరికీ తెలుసు, డిసెంబర్ పన్నెండో తారీఖు. డిసెంబర్ పన్నెండో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాజెక్టుల్లో అంగన్వాడీల నినాదంగా ఈరోజు నలభై రెండు రోజుల సమ్మె డిమాండ్ల పరిష్కారం కోసం మొత్తం దేశ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపడతామని చెప్పేసి కూడా ఈ సదస్సు మీ ముందుంచడం జరుగుతూ ఉంది. అట్లనే మిగిలిన డిమాండ్లన్నీ మీ దగ్గరకు వచ్చినాయి. మీరు కూడా ఈ తీర్మానం కాపీ చదివారని చెప్పేసి అనుకుంటున్నాను. ప్రధానంగా సంక్షేమ పథకాలు ఈరోజు అంగన్వాడీలు ఎవరికి అమలు కావట్లేదు. ఇందాక నరసింహరావు గారు చెప్పారు, నైంటీ పర్సెంట్ అంగవైకల్యం ఉన్నా కూడా ఈరోజు అంగన్వాడీలకు పెన్షన్ రావట్లా, కుటుంబ సభ్యులకి పెన్షన్ రావట్లా. మాట్లాడితే మీరంతా ప్రభుత్వ ఉద్యోగులు అంటున్నారు. మేము అడుగుతా ఉన్నా ఈరోజు మమ్మల్ని తప్పకుండా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించండి, ప్రభుత్వ ఉద్యోగులకు ఇస్తున్న ఫెసిలిటీస్ అన్నీ ఇవ్వండి, మేము ఏ పెన్షన్ అడగం. ఒకవైపేమో ప్రభుత్వ మాట్లా పెన్షన్ అడిగితేమో ప్రభుత్వ ఉద్యోగులు అంటారు, జీతం అడిగితేనేమో గౌరవ వేతనం అంటారు. ఇదేం అన్యాయం? మాట్లాడితే సిఎఫ్ఎంఎస్లో వేతనాలు తీసుకుంటున్నారు కాబట్టి మీరందరికీ ప్రభుత్వ ఉద్యోగులు వస్తుంది, అక్కడెక్కడో డిలీట్ చేయండి అంటారు. ఎవరు డిలీట్ చేయాలి? ఎవరు డిలీట్ చేయాల్సిన వాళ్ళు? ఈ డిలీట్ విషయం ఐదేళ్ల నుంచి తిరుగుతా ఉన్నాం. ప్రిన్సిపల్ మేడం అడిగితే ఇదిగో చూస్తూ ఉంటారు, డైరెక్టర్ గారిని అడిగితే చూస్తూ ఉంటారు, మినిస్టర్ గారిని అడిగితే చూస్తూ ఉంటారు. మరి ఎవరు చేయాలి? అందుకనే మన సమస్యలన్నిటి మీద కూడా ఇందాక సింధు గారు చెప్పారు, అన్నీ అప్లోడ్ చేయండి, అప్లోడ్ చేయండి, అప్లోడ్ చేయండి అని మాటలు చెప్తా ఉన్నారు. అందుకనే ఒకరోజు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా anganwadi సమస్యల మీద కూడా అప్లోడ్ చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మనం ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేయాల్సిన అవసరం ఉంది. అందుకని డిలీట్ చేయకపోతే తప్పకుండా మేమే అప్లోడ్ చేస్తామనేది చెప్పాల్సిన అవసరం ఉంది. అందుకని సాధికారత సర్వేలో అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులు అనే పదం ఏదైతే ఉందో దాన్ని తొలగించాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లనే సెంటర్ల నిర్వహణకు రకరకాల యాప్లు కాదు, ఒకే యాప్ పెట్టాలి. ఈ ఈకేవైసీని రద్దు చేయాలి, చిన్న పిల్లలకి ఫేస్ యాప్ రద్దు చేయాలి. అట్లనే పెండింగ్లో ఈరోజు నూట అరవై నాలుగు సూపర్వైజర్ పోస్టులు ఉన్నాయి.
రెండు వేల ఇరవై రెండులో నోటిఫికేషన్ వేశారు, పరీక్ష రాశారు, అర్హులను తేల్చారు. ఎవరో ఒక అనామకులు కోర్టుకు వెళ్ళినందుకు వీళ్ళు బలైపోతా ఉన్నారు. దాన్ని తేల్చాల్సింది ఎవరు? గవర్నమెంట్ తేల్చాలి. అందుకని అది వెంటనే కోర్టు నుండి తేల్చి నూట అరవై నాలుగు సూపర్వైజర్ పోస్టులు ఇవ్వాలి అని చెప్పేసి మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లానే ఈరోజు చని అనేక మంది చనిపోతున్నారు. సర్వీస్లో ఉండి ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు పనిచేసి చనిపోతుంటే కనీసమైన మట్టి ఖర్చులు లేవు. సమ్మెలో ప్రధాన డిమాండ్గా ఉంది, ఇదిగో ఇస్తున్నాం అని చెప్పేసి అంగీకరించారు ఇరవై వేలు. జీవో ఇవ్వటానికి ఎన్ని గంటలు పట్టిద్ది? మేము ఇప్పుడే వచ్చాం గవర్నమెంట్ అంటారు. ఎన్ని గంటలు పట్టిద్ది జీవో ఒక జీవో రాయటానికి? ఇంతవరకు మట్టి ఖర్చులు జీవో రాల. ఈ కాలంలో ఎంతమంది చనిపోయారు? చివరికి గవర్నమెంట్ లేకపోతే మనోళ్ళు అంతో ఇంత వేసుకొని ఇవ్వాల్సిన పరిస్థితి. చనిపోయిన కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వమని చెప్పేసి అడుగుతున్నాం. అదేమన్నా గొంతెమ్మ కోరిక మనదేమన్నా? అది ఇవ్వట్ల. సమ్మె కాలంలో చనిపోయారు ఒక పద్నాలుగు మంది. తప్పకుండా ఇస్తామని చెప్పేసి మంత్రి గారు లెటర్ ఇచ్చారు, డైరెక్టర్ గారు అంగీకరించారు. ఇదిగో ఏదో పద్ధతిలో వాళ్ళ పేర్లు ఇవ్వండి అని చెప్పేస్తే మనం హడావుడిగా తీసుకెళ్లి పేర్లన్నీ ఇచ్చొచ్చాం. పోయిన డిసెంబర్లో సంవత్సరం అయిపోయింది. ఇరవై వేలు ఇవ్వటానికి చేతులు రావట్లే ఈ ప్రభుత్వానికి. నిజంగా డబ్బులు లేవా? ఏమిటి నిర్లక్ష్యం? అందుకని చనిపోయిన వాళ్ళకి వెంటనే దాన సంస్కారాల కింద ఇరవై వేలు ఇవ్వాలి, కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి. అట్లనే సమ్మె కాలం ఎప్పుడైతే ప్రారంభించామో అప్పటి నుండి చనిపోయిన ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వాలి అని చెప్పేసి మనం తీర్మానంలో పెట్టడం జరిగింది. అట్లనే మెడికల్ లీవ్, వేతనంతో కూడిన మెడికల్ లీవ్ మూడు నెలలు అడుగుతున్నాం, అంగీకరించారు. ఈ విషయం కూడా మన అనురాధ మేడం గారు ఉన్నప్పుడు తప్పకుండా ఇస్తాం, ఇదేముంది, మొత్తం మహిళలు తప్పకుండా ఇవ్వాల్సిన డిమాండ్, దీని డబ్బులు కూడా ఏం ఖర్చు కావు అని అన్నారు. మాటే, ఎంతవరకు అతీగత లేదు. అట్లనే ఈరోజు మొన్ననే దీపావళి కానుగ్గా రాష్ట్రం అంతా వెలిగించారు దీపాలని, కానీ ఆ వెలుగు అంగన్వాడీలకు లేదంట. ఏం పాపం చేశాం మనం? రోజు ప్రజలకి సేవలు చేయటమే ఈరోజు పాపమా? గర్భిణీలు బాలింతల ఆరోగ్యాలు కాపాడటమే ఈరోజు అన్యాయమా? మీకు మాత్రం ఏ వెలుగు లేదు అని చెప్పేసి చెప్తున్నారు. అందుకని ఎట్టి పరిస్థితులు అంగీకరించం. ఈరోజు మన కుటుంబాలకు కాదు, anganwadi సెంటర్ల నిర్వహణకు కూడా అంగన్వాడీలు పెట్టుబడులు పెడతా ఉన్నారు. నువ్వు ఇచ్చే అర్ధ రూపాయి ఎక్కడా సరిపోవట్లేదు. ఒక్కొక్కరు రెండు వందలు మూడు వందలు ఇస్తే ఎనిమిది వందలు తొమ్మిది వందలు anganwadi డబ్బులు పెట్టుకొని ఈరోజు ఆ బిడ్డలకి ఆహారం అందిస్తా ఉన్నారు. అంగన్వాడీలు తల్లులు కాబట్టి ఈరోజు anganwadi సెంటర్లు రాష్ట్రంలో నడుస్తున్నాయి అనేది ప్రభుత్వం మర్చిపోవద్దు. anganwadi సెంటర్లకు కూడా మొత్తం ఉచితంగా గ్యాస్ సరఫరా చేయాలి. అంగన్వాడీలు కూడా దీపం పథకం ఏదైతే ఉందో దాన్ని అమలు చేయాలి అని చెప్పేసి కూడా మనం ఈ సదస్సు డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు ప్రతి మూడు నెలలకి యూనియన్ తోటి జాయింట్ మీటింగ్ ఏమంటున్నాం. ఏమిటి ఈ ఖర్చు? దీనికి కూడా ఏం ఖర్చు ఉండదు. జాయింట్ మీటింగ్ వేసి మన బాధ ఏదో వింటే మన కష్టం ఏదో చెప్తాం, ఏం చేయాలో ఏం చేయలేమో చెప్పొచ్చు. దాని గురించి కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. ఈరోజు జాయింట్ మీటింగ్ లేవు. చివరికి యాప్లు అంటారు, రికార్డ్ అంటారు, రిజిస్టర్ అంటారు. ఎన్ని పనులు చేయించాలి? ఇందా మన మేడం చెప్పింది, మామూలుగా ఒక వర్కరు ఆరు గంటలు పనిచేయాలి. ఈరోజు పన్నెండు గంటలు పనిచేసినా అయిపో సరిపోవట్లా టైం మనకి. ఉదయం అదే పనే నొక్కటమే, సాయంత్రం నొక్కటమే, మళ్ళీ మధ్యలో ఎప్పుడు నెట్ వస్తుందో తెలియదు. అందుకని ఈ రిజిస్టర్లు రికార్డులు ఇవి కూడా గవర్నమెంట్ ఇస్తుందంటే అవి కూడా మనం డబ్బులు పెట్టే కొనాలి. ఎలా సాధ్యం? అందుకని రికార్డులు రిజిస్టర్లు ప్రభుత్వం సరఫరా చేయాలి, జాయింట్ మీటింగ్లు వేయాలి. చివరికి నెల నెల రిపోర్ట్లు పిలుస్తారు. ఎవరు డబ్బులు పెట్టుకొని రావాలి? రెండు వేల పదిహేడు నుంచి టీఏ బిల్లు ఇవ్వట్లా. ఇవన్నీ తూచి మేము ఇవ్వలేము అని చెప్పేసి మన సమ్మెలో ఇంకో కొత్త జీవో ఇచ్చారు, ఇప్పటి నుంచి తప్పకుండా ఇస్తామని. మరి ఆ జీవో ఏమైంది ఇప్పుడు తెలియదు. అమలు చేస్తున్నారా? మాట్లాడితే డబ్బులు లేవు. నిజంగా మనకే డబ్బులు లేవా? కాదు. అందుకని టీఏ బిల్లులు జీవో అమలు చేయాలి. చివరికి ఎలా అయిందంటే మన పరిస్థితి, మనం కొంచెం మానవత్వం పోతే వాళ్ళు ముట్టికాయ వేస్తున్నారు. పాపం గవర్నమెంట్ ఇప్పుడే వచ్చింది కదా పెన్షను, ఇటు వాలంటీర్ లేరు కదా, ఒక్క నెల సహకరించండిలే అని చెప్దాంలే అనుకున్నాం. ఇప్పుడు పెన్షను తప్పకుండా మీరే పంచాలి. మీరు పంచకపోతే పంచితే ఏం సమస్య వచ్చింది? మన గుంటూరు జిల్లాలో ఒక anganwadi వర్కరు ఇంటింటికి వెళ్ళి తొంభై మూడు పెన్షన్లు ఉన్నాయి, తొంభై ఎనిమిది ఉన్నాయి, తొంభై ఏడు పెన్షన్లు ఉంటే ఆమె తొంభై మూడు పెన్షన్లు ఒకే రోజు పంచింది. కాకపోతే సెంటర్ టైం పిల్లలు ఉన్నారని ఒక చోటకు అందరినీ పిలిచింది, ఒక చోటకి పిలిచి పంచి ఇంటింటికి తిరిగాలంట. వెంటనే కలెక్టర్ సస్పెన్షన్. మనం వెంటనే సస్పెన్షన్ ఎత్తి చేయాలని చెప్పేసి పెద్ద ఎత్తున ఆందోళన చేశాము, డైరెక్టర్ని కూడా కలిసాము. కొద్ది రోజుల్లో వెంటనే ఎత్తేస్తామని చెప్పేసి చెప్పారు. కానీ మొన్న తూర్పుగోదావరి జిల్లాలో రెండు లక్షలు వేసేసారు అకౌంట్లో, రెండు వేలు డెఫిసిట్ వచ్చింది. ఎవరు పెట్టుకోవాలి? అందుకని ఈ పెన్షన్ డ్యూటీలు రద్దు చేయాలి, బిఎల్ఓ డ్యూటీలు రద్దు చేయాలని చెప్పేసి కూడా మన సదస్సు డిమాండ్ చేస్తూ ఉంది. అందుకని మిత్రులారా, ఈ డిమాండ్స్ అన్నీ కూడా మీ దగ్గరున్నాయి. అట్లనే హెల్పర్ల ప్రమోషన్లు ప్రధానంగా ఈరోజు మన రాష్ట్రంలో సగం మంది వర్కర్లు ఉంటే సగం మంది హెల్పర్లు ఉన్నారు.
ఈ హెల్పర్ల ప్రమోషన్ జీవో ఈ ప్రభుత్వాలు ఏమి ఇవ్వాల, మనం సాధించుకున్నాం. మూడు సార్లు మూడు రకాలు వచ్చినాయి. ఒకసారి సేమ్ సెంటర్ అంటారు, ఇంకోసారి విత్ ఇన్ the boundary గ్రామం అంటారు, ఇప్పుడేమో టెన్ ఇయర్స్ అంటారు. ఇది ఎవరికి నచ్చింది వాళ్ళు వాడుకుంటున్నారు. చివరికి మధ్యలో పుడంగం లాగా ఈరోజు రాజకీయ నాయకులు మా వాళ్ళని పెట్టుకోవాలని చెప్పేసి అక్కడ ప్రమోషన్లు ఇవ్వకుండా నోటిఫికేషన్ వేస్తే పరిస్థితి ఉంది. అందుకని హెల్పర్ల ప్రమోషన్లకి గైడ్ లైన్స్ రూపొందించాలి అని చెప్పేసి అడుగుతున్నాం. దీనికి కూడా ఏ డబ్బులు ఖర్చు ఉండవు, ప్రభుత్వం పట్టించుకోవట్లా. హెల్పర్ల ప్రమోషన్లు తప్పకుండా గైడ్ లైన్స్ రూపొందించాలి. సమ్మె తర్వాత యాభై సంవత్సరాలు పెరిగింది. గైడ్ లైన్స్ రూపొందించడంతో పాటు ఈరోజు రాజకీయ జోక్యం కూడా అరికట్టాలి అని చెప్పేసి కూడా ఈ డిమాండ్లో పెట్టడం జరిగింది. అందుకని ఈ డిమాండ్లు మనం ఈ సదస్సు తరపున ఆమోదించాలి. ఈ ఆమోదం అయిన తర్వాత మనం రాబోయే కాలంలో మన ఈ డిమాండ్లు సాధన కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి పట్టుదలతోటి దీర్ఘకాలికమైన కార్యక్రమాలను రూపొందించుకొని ఇవి సాధించుకునేంత వరకు మన పోరాటాలు ముందుకు కొనసాగాలని చెప్పేసి ఈ తీర్మానాన్ని ఆమోదానికి పెట్టాలని చెప్పేసి కోరుతున్నాను. ధన్యవాదాలు.